కృష్ణానదిలో అసలు తెలంగాణ ఎలా ఇన్ని ఇబ్బందులు పడుతుంది నీటి వాటాన్ని కోల్పోయింది గతంలో కూడా అంటే దాని కారణమే కాంగ్రెస్ పార్టీ కాదా ఇప్పటికి వంద సార్లు నేను చెప్పిన మా పార్టీ చెప్పింది అనేక మంది నాయకులు చెప్పారు మీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పాపానికే ఉమ్మడి పాలమూరు జిల్లా దగా పడ్డది నూట డెబ్బై నాలుగు డిఎంసీల నికర జలాలు గ్రావిటీ ద్వారా రావాల్సినవి ప్రవాహ కాలువల ద్వారా రావాల్సినవి అప్పర్ కృష్ణ భీమా తుంగభద్రాల ద్వారా సర్వం కోల్పోయింది పాలమూరు ఆ పాపం మొత్తానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఆనాడు హైదరాబాద్ రాష్ట్రం వెళ్ళినంత పాలమూరు ప్రజల నోట్లో మట్టి పోసిందే మీరు ఇలా కేసీఆర్ వచ్చి చెడగొట్టిండి పాలమూరు అని మాట్లాడడానికి ఏమైనా అంటేదా ఇంకా అన్నిటికి మించి పాలమూరు కోసం తలపెట్టినటువంటి ప్రాజెక్టులు అన్ని కూడా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కలవకు పాడు గాని గాని ఇవన్నీ కూడా దూరాలతో పాటు దశాబ్దాల కాలం సాగదీసింది మరి అదే కాంగ్రెస్ ప్రభుత్వము అవతల ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు పోయేటువంటి రాయలసీమ ప్రాంతానికి నీళ్లు పోయేటువంటివి అలోకేషన్ లేకుండా కూడా సుమారు నాలుగు వందల టీఎంసీలకు సరిపోయిన రిజర్వాయర్లను మొత్తం కలిపి ఐదారు ఏళ్లలో కట్టేసుకున్నారు ముప్పై ఏడు నలభై ఏళ్ల కాలంలో కూడా పాలమూరు ప్రాజెక్టు పూర్తి చేయాలి మీరు మీ పార్టీ ప్రభుత్వము అనేక సందర్భాల్లో రాయలసీమ ప్రాంతానికి ఆనాడు హిమాలయ ఆంధ్రప్రదేశ్ లో బహుత్వం కట్టేసింది మరి అదే పాలమూరులో తలపెట్టినటువంటి అతిపెద్ద ప్రాజెక్టు కేవలం కలోకృతి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు దాని కింద మొట్టమొదటి ప్రతిపాదించింది పదిహేడు రిజర్వాయర్లు మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాలకు జీవోలు ఇచ్చింది ప్రభుత్వం వివిధ దశలలో ఆయకట్టు మొత్తం వివిధ దశలలో మొత్తం దాని కింద చేపట్టాల్సినటువంటి ఆయకట్టు అని మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాలకు వివిధ సందర్భాలలో జీవీలు మొత్తం కెమ్యూనిటీగా లెక్కేస్తే మూడు మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాలకు దానికి నీటి కేటాయింపులు ప్రభుత్వ పరంగా వరద నీటిలోకి వెళ్లించింది ఇరవై ఐదు జీఎంసీలు నీళ్లు తెలుపువు సరే అవట్లుండగా మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాలకు తారడానికి అవసరమైనటువంటి విధంగా ప్రాజెక్టు కట్టమంటే పదిహేడు రిజర్వాయర్లను మొదలు ప్రతిపాదించి మొత్తం ఎగలగొట్టి కేవలం నాలుగు టీఎంసీల సామర్థ్యం ఉండేటువంటి నాలుగు కంటే కూడా తక్కువ త్రీ పాయింట్ నైన్ మూడు రిజర్వాయలను చిన్న చిన్న రిజర్వాయర్లను తలపెట్టింది ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని బట్టే ఏ గో చాలా గొప్ప చేసినాం మేం చేసినాం మేం చేసినాం అని ఎదురు వేగిపోతాం ఇప్పుడు మీరు చేసిన పనుల మీద మేము రాబాంతం చేయదలుసుకుంటే మేము దాని మీద దృష్టి పెట్టి మాట్లాడదాం అదే మాట్లాడుతుంటే మేము మాట్లాడలే అయిన కాడికి అయినాయి సమైక్య రాష్ట్రంలో కొత్త మంచి జరిగి ఎక్కువ చెడు జరిగింది దాన్ని సరి చేసుకుందాం ముందుకు పోదాం అదనంగా ఇంకా పనిచేసుకుందాం అనుకోని మేము తాపత్ర పనులు చేసుకుంటున్నాం ఇదే కలవకుడు ఎత్తిపోతల పథకం మూడు లిఫ్ట్లు ఎల్లూరు బొగుడ గుడిపల్లి మూడు ప్రాంతాలలో మూడు లిఫ్ట్లు ఈ మూడు లిఫ్ట్లకు కలిపి ఐదు పంపులు ఒక్కొక్క లిఫ్ట్కు ఈ ఐదు పంపులు కనుక ఏక కాలంలో స్టార్ట్ చేస్తే ఒకటే రోజు కట్కాన్ చేసి ఐదు పంపులను స్టార్ట్ చేస్తే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు డిజైన్ చేసినటువంటి కాలువలు కానీ టనల్ కానీ ఆ ప్రాజెక్టుకు సంబంధించిన మొత్తం కాలువలలో నీళ్లు పెట్టావు టనల్లో నీళ్లు కేవలం మూడు పంపులు మాత్రమే నడవడానికి వాటి డిజైన్ జరిపోయింది టనల్స్ సగంతో వేసారు కాలువలు సగంతో వేసారు తెలంగాణ వచ్చినానికి వాటిని సరిచేయడానికి ఆస్కారమే లేదు ఇంకా పేరుకి ఐదు పంపులు కానీ మేము ఇదే మాట్లాడుకుంటా పోయినామా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అనేక రకాల అరిష్టాలు జరిగినాయి అనేక రకాల నష్టాలు జరిగినాయి అనేక రకాల దోషాలు జరిగినాయి వాటిని ఎల్లవేసుకుంటూ పోతే కాదు ఏం పరిష్కారం చేయాలని ఆలోచించినాం ఏ కళ ఎత్తిపోతలు పథకం రెండు వేల పద్నాలుగులో ఒకసారి రెండు వేల ఇరవైలో లో ఒకసారి రెండు సార్లు ఐదు పంపులకు ఐదు పంపులు రావద్దని ఇట్లా మునిగిపోయింది మరి మీరు కట్టినందుకే మీ కాలంలో గడినందుకే ఇట్లా మునిగిపోయిందని మేము మాట్లాడినా రాజకీయంగా అటువంటి కుసంస్కారం చూపించినామా పిల్లార్థు ముక్తే నిండవేసేటువంటి రూపంలో మాట్లాడుకుంటూ పోవడమే తప్పిస్తే నిర్దిష్టంగా ఇది చేద్దాం అనేటువంటిది ఉండాలి కదా వందల సార్లు చెప్పినాం ఆనాటి పెండింగ్ ప్రాజెక్టులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా చేపట్టింది ఎట్లా నష్టం చేసింది వీళ్ళు ఎట్లా రాలేదు తెలంగాణ వచ్చినాక ఎట్లా ఇచ్చినాం అనేది అనేక సార్లు చెప్పినాం స్టేట్ మీడియాను కూడా రిజర్వాల వారికి డిఫ్ట్ వేరే తీసుకొని పోయి చూపించినాం ఆనాడు అంతా రికార్డు ఎస్టాబ్లిష్ అయ్యింది అందుకే ప్రజలకు పౌలకు తెలుసు ఆడవాళ్లు దశాబ్దాల క్రితం మొదలుపెట్టిన పెట్టిన ఆ ప్రాజెక్టులను వాటిని పూర్తి చేసింది కేసీఆర్ సర్కారు వచ్చినాకనే నీళ్లు ఇచ్చింది రైతులు నీళ్ల ముఖం చూసింది భూములకు నీళ్ల తడి బగిలింది తెలంగాణ వచ్చినాకనే అనే విషయం స్పష్టంగా ప్రజలకు తెలుసు తెలవడమే కాదు ఏళ్ళు పద్దెనిమిది పంటలు పండించండి రైతులు సంవత్సరానికి రెండు పంటలు అద్భుతంగా బాగుపడ్డారు ఈ టైంలో మహానుభావులు పాదం మోపినారు బండ్ అన్ని బంద్ కట్ చేసినట్లే నీళ్లు గతి లేవు కరెంటు గతి లేదు రైతు బంధు గతి లేదు చెప్పినటువంటి ఇందింతపుడు పుంకరాలు కొట్టిన ఏమి గతి లేవు మనం వచ్చి మొదలుపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కూడా ఎన్ని రకాల అవంతరాలు వీళ్ళు సృష్టించింది కేసుల మీద కేసులు కేసుల మీద కేసులు దుష్ప్రచారము ఆటంకాలు అన్నింటినీ అధిగమించి ఈరోజు ఐదు రిజర్వాయర్లు నాలుగు పంపింగ్ స్టేషన్స్ను నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసామని నేను నిలబనే ప్రశ్న చెప్పిన ఆ మిగిలిపోయినటువంటి పనులను చేస్తే ఆ ఫలితాలు వస్తాయి ఏం మాట్లాడుతున్నది ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టింది పాలములు ఇంకా నీళ్ళు నీళ్ళు ఇచ్చే దశకు వచ్చే టైంకే కదా మీరు వచ్చి కూర్చున్నది ఆ ప్రాజెక్టులు ఇంకో టెన్ పర్సెంట్ పూర్తి చేస్తే నీళ్ళు ఇస్తాం అన్ని అన్ని రిజర్వాయర్లకు ఆల్రెడీ మొదటి రిజర్వాయర్కి ఇచ్చింది స్టార్ట్ చేసినాం నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది సిస్టమ్ అంతా కూడా తయారుగా ఉంది ఆ సిస్టమ్ పూర్తి చేసి నీళ్ళేమంటే నీళ్ళు ఇచ్చేది నీళ్ళు ఎన్నిక తయారుగాలి నీళ్ళు ఎన్నిక తయారు మళ్ళీ మాట్లాడితే అది వివేకమైన మాటల అది అవికమైన మాటలు ఏమన్నా ఏమనుకోవాలి ఎట్లా అర్థం చేసుకోవాలి వాటిని